నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లాలో ఘనంగా పిరమిడ్ హౌస్ ప్రారంభోత్సవం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఘనంగా ఆత్మజ్ఞాన పిరమిడ్ ధ్యాన కేంద్రం పద్నాలుగవ వార్షికోత్సవం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భాగవత కథామృత ధ్యాన జ్ఞాన సప్తాహం ముగింపు వేడుకలు. సత్యసాయి జిల్లా కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. ప్రకాశం జిల్లా ఒంగోలులో విజయవంతంగా ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాలకు వెళ్తే, ఖమ్మం జిల్లా వైరా మధిరా రోడ్లో పిరమిడ్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా P M C executive director Seth Balakrishna, senior pyramid మాస్టర్లు చలపతి, గౌతమ్ పాటిల్ పాల్గొని పిరమిడ్ హౌస్ ను ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆ తర్వాత senior pyramid master Nadella Deepti ధ్యానులచే సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం దీప ప్రజ్వలన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు నిర్వాహకులు.
ధ్యానం కుదరని వాళ్ళకి పిరమిడ్లో కూర్చున్నప్పుడు బాగా ధ్యానం కూడా కుదురుతుంది అనమాట. అందుకని అందరూ పిరమిడ్ సొసైటీలో ఉన్న మాస్టర్లు అందరూ కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు వీలైనంతే పిరమిడ్లు కట్టించుకుంటున్నారు. లేదంటే కనీసం వాళ్ళ ఇంట్లో ఒక టూ బై టూ పిరమిడ్ అన్న పెట్టుకుని దాని కింద కూర్చుని ధ్యానం చేస్తున్నారు. పిరమిడ్ వల్ల భౌతికంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ మన కొరకు మనకి కావాల్సింది ఏంటంటే ధ్యానానికి ఆ పిరమిడ్ ఎట్లా ఉపయోగపడుతుంది అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు నేను షేవింగ్ చేసుకుంటాను, మా పిరమిడ్ కింద పెడతా ఉంటాను. నేను చిన్న పిరమిడ్ ఉంది, దాని కింద పెడతా ఉంటా. ఎన్నిసార్లు చేసినా దాని పొదును పోదు, ఎన్ని నెలలు చేసినా ఆ పొదును అట్లాగే ఉంటుంది. కొంతమంది కూరగాయలు పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న విషయాలు ఇవన్నీ. ఇప్పుడు ఈజిప్ట్లో మా మమ్మీస్ని పెడతారు. ఆ రాజుల నమ్మకం ఏంటి, బాడీ చెడిపోదు పిరమిడ్లో పెడితే అని, అది వాళ్ళకి తెలిసిన జ్ఞానం అది. కానీ ఆ ఉన్నతలోక మాస్టర్స్ ఈ పిరమిడ్స్ని ఈ భూమి మీదకి ఎందుకు తీసుకొచ్చారంటే భూమి ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఎన్నో వందల వేల పిరమిడ్లు కట్టారు. అవన్నీ కూడా భూమిలో ఉన్నాయి, ఎన్నో కంట్రీస్లో ఉన్నాయి, మనకి తెలియదు అంతే.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని ఆత్మజ్ఞాన పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పద్నాలుగవ వార్షికోత్సవం అలాగే శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఆత్మజ్ఞాన పిరమిడ్ ధ్యాన కేంద్రం పద్నాలుగవ వార్షికోత్సవంలో అతిథులుగా మంత్రి జూపల్లి కృష్ణారావు, బ్రాహ్మణ రత్న మారం శివప్రసాద్, పలు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం గ్రామంలో మంత్రి జూపల్లి కృష్ణారావు జెండా ఊపి శాకాహార ర్యాలీని ఘనంగా ప్రారంభించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం విశిష్టతను తెలిపే ప్లకార్డులతో ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు.
సరే, ఈరోజు కాలానుగుణంగా మార్పులను బట్టి రకరకాల సైన్స్ కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, దాంతోపాటుగా పరిగెత్తేటువంటి జీవనం అయింది. నేను బతకడమే కాదు, నా తరతరాలు బతకాలి అనేటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ఆలోచనతోటి సంపాదనే ధ్యేయంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ రోజుల్లో మరి ఇటువంటి ధ్యాన కేంద్రాలు వెలుగొందాల్సిన అవసరం ఉంది, ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి మరొకసారి మీ అందరూ నేను అభినందిస్తా ఉన్నా. అంటే మనిషి జీవనానికి సార్థకత ఏంది? ఆ సార్థకత అంటే మనం బ్రతుకుతూ మనం బ్రతుకుతూ సమాజంలో చేతనంత సేవ చేసి మిగతా వాళ్ళు కూడా బ్రతికే విధంగా చూడాలి, ఆలోచన చేయాలి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భాగవత కథామృత ధ్యాన జ్ఞాన సప్తాహం ఏడో రోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. కార్యక్రమంలో ఏడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. భాగవతంలోని గజేంద్ర మోక్షం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మ జ్ఞానాన్ని బోధించారు. ఏడు రోజుల పాటు భగవత జ్ఞానాన్ని బోధించి బ్రహ్మర్షి గోపాల్ రెడ్డిని అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవిని ధర్మవరం పిరమిడ్ సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎనిమిది వందలకు మంది పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఉపనిషత్తులు గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే బ్రహ్మసూత్రాలు గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వ్యాస భగవాన్ని గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే శివ భగవాన్ని గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే శంకర భగవాన్ని గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే వాల్మీకి మహర్షి గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే పోతనామాత్యులు గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే గురుదేవులైన పితామహ పత్రీజీ గారి గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే భూలోక, సూక్ష్మలోక, కారణలోక, మహాకారణలోక మాస్టర్స్ అందరికీ గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు అర్పించుకుందాం. అలాగే దివ్యాత్మస్వరూపులైన చేసిన అందరికీ గట్టిగా క్లాప్తో ధన్యవాదాలు. అలాగే మనకి శరీరాలను ప్రసాదించిన తల్లిదండ్రులు గట్టిగా క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కలిగి ఉంటుంది.
మౌనము అంతర్ ప్రయాణానికి దారితీస్తుంది. మామూలుగా చెప్తుంటారు, బయట ప్రయాణం చాలా సులభము, అంతర్ ప్రయాణం చాలా కష్టము. అలాంటి కష్ ప్రయాణం చేయాలంటే నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉంటే ఎంత శక్తి వస్తుంది అనేది మనకి ముఖ్యంగా చెప్పుకోవాలంటే రమణ మహర్షి. ఆయన మౌనంగా ఉండి ప్రపంచానికి ఎంతో జ్ఞానాన్ని అందించాడు. అదే వారానికి ఒక్కసారి మౌనంగా ఉండి మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించాడు. వారంలో ఒక్కరోజు మహాత్మా గాంధీ మౌనంగా ఉండేవాడు, ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఈ విధమైనటువంటి శక్తులతోనే ఆయన అహింసా పద్ధతిలో ఎలాంటి ఆయుధం లేకుండా రెండు వందల సంవత్సరాలు పాలించిన బ్రిటిష్ బ్రిటిషుల వాళ్ళని భారతదేశాన్ని పారద్రోలాడు. మౌనం అంత గొప్పది. అంతేకాకుండా మహాభారతంలో ఒక కథ కూడా చెప్పాను, శూలకంఠుడు అనే అతని కథ. మౌనం ఎంత గొప్పది అని. అవన్నీ పోతే ఇది ఇక్కడే ఆగిపోతుంది. ఆ విధంగా మౌనాన్ని పాటిస్తే నీకు అంతర్ప్రయాణం సులభం అవుతుంది, ఆలోచనలు తగ్గుతాయి, ధ్యానానికి కూర్చుంటే ధ్యానం సులభంగా కుదురుతుంది.
ప్రకాశం జిల్లా ఒంగోలులో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ్ గారిచే ఒక్కరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా సందేశాన్ని ఆలకించారు. అన్నమయ్య జిల్లా కలికిరి కొటాలలోని పిరమిడ్ జేతవనంలో జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఐదు గంటల పాటు సంగీతనాద ధ్యానం, మాతా స్వర్ణమాల పత్రి గారి సందేశం, ఫైమా యువత కార్యక్రమాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ఆధ్యాత్మికవేత్తల సందేశాలు, సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. మూడు రోజుల పాటు మహా అన్న దాన ప్రసాద వితరణ చేయనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో శ్రీ సుధాకర్ సంకల్పంతో శ్రీ నందప్రసాద్ గారి ఆస్ట్రల్ గైడెన్స్ లో శ్రీ మాతా స్వర్ణమాల పత్రి సారథ్యంలో అన్నమయ్య జిల్లా కలికిరి కొటాలలోని పిరమిడ్ జేతవనంలో జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్న సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం పది కార్యక్రమాలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం.
మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమాలలో భాగంగా ప్రతిరోజు ఐదు గంటల పాటు సంగీతనాద ధ్యానం, మాతా స్వర్ణమాల పత్రిగారి సందేశం, పైమా యువత కార్యక్రమాలు, ఆధ్యాత్మిక వ్యవసాయం కొరకై సంకల్ప ధ్యానం, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మరియు ఆధ్యాత్మికవేత్తల సందేశాలు, సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో భోగిమంటలతో, సంక్రాంతి సంబరాలతో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగే ఆయా కార్యక్రమాలలో పాల్గొనే ఆత్మీయులందరికీ పండుగ మూడు రోజుల పాటు మహా అన్నప్రసాదం జరుగును. మరింకెందుకాలస్యం, ఈ అపురూప కార్యక్రమాలలో విరివిగా పాల్గొనండి. అంతులేని ఆధ్యాత్మిక అనుభూతులను సొంతం చేసుకోండి.
యజ్ఞ కమిటీ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా బంటుమిల్లిలోని శ్రీ కనకదుర్గా ధ్యాన మందిరం ఆధ్యాత్మిక శక్తి క్షేత్రంలో జనవరి పదహారు నుండి ఇరవై ఆరు వరకు ఆరవ మౌన ధ్యాన మహాయజ్ఞం నిర్వహిస్తున్నారు. పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు యజ్ఞం ప్రారంభం కానుంది. హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహారాజ్ జ్యోతి ప్రజ్వలన చేయనున్నారు. ఉదయం పది గంటలకు శాకాహార ర్యాలీ జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు, ధ్యాన యోగి జ్ఞానేశ్వర్, డాక్టర్ అమృతం నర్సయ్య, బ్రహ్మర్షి షేక్ నజీర్ బాషా గురూజీ, మౌన ధ్యాన యోగి ఉనిగిరి సుబ్బారావు తదితరులు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా మల్కాపూర్ గ్రామంలోని గుట్టపైన గల శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ధ్యాన గ్రామోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అనేక గ్రామాల క్రీడలను నిర్వహిస్తామని, మనసును పరిశుద్ధం చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం నిర్వాహకులు గంగాధర్ చందు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు.
PSSM ఆధ్వర్యంలో మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ కూకట్పల్లిలో మహాకరుణ శాకాహార ర్యాలీ జనవరి పదకొండున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కొనసాగనుంది. కేపీహెచ్పీ టెంపుల్ బస్టాప్ నుండి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో జనవరి పదకొండున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన మందిరం నిర్వాహకులు. శాకాహార ర్యాలీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా pmc ట్రస్టీ ధ్యాన గద్దర్ భూపతిరాజు, pmc ట్రస్టీ సూరపల్లి హనుమంతరావు, మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొననున్నారు. ధ్యానులకు అల్పాహారం, ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.